ఇంట్లో పని చేసుకునేటప్పుడు వచ్చే ఓపిక, కస్టమర్లు బ్లౌజులు కుట్టేటప్పుడు వచ్చే ఓపిక నా బ్లౌజులు కుట్టేటప్పుడు రావట్లేదు. ఎందుకు? అసలు నేను నేర్చుకుందే ఎవ్వరు బ్లౌజులు సరిగ్గా కుట్టట్లేదు, నా బ్లౌజులు నేను చాలా చక్కగా కుట్టుకుంటా అని నేర్చుకున్నా. కానీ ఎంత అశ్రద్ధ అంటే రెండు మూడు సంవత్సరాలు అవుతుంది చీర కొని ఆ బ్లౌజ్ కుట్టుకోవడం అవుతలేదు. వాళ్ళ బ్లౌజులు వీళ్ళ బ్లౌజులు కుట్టుకోవడం అయితే సరే, అది పక్కకు పోని. ఇప్పుడు నా శరీరం వంగితే నడుము నొస్తుంది, నడిస్తే కాళ్ళు నొస్తున్నాయి. ఈ చిన్న ఎవరికని చెప్తే అయ్యో పాపం అంటారు, కానీ ఆ కష్టాన్ని మాత్రం ఎవ్వరూ మొయ్యరు. అన్నీ తెలుసు, ఆచరించడానికి బద్ధకం లేదు. ఒకరోజు చేస్తున్నా, ఒకరోజు మానుస్తున్నా. ఈ స్ట్రగుల్స్లో నుంచి ఎప్పుడొకప్పుడన్నా నాకు నేను మోటివేషన్ కానా అనే ఒక చిన్న హోప్ తోటి ప్రారంభిస్తున్నా. సక్సెస్ అవుతున్నా, ఫెయిల్ అవుతున్నా, సక్సెస్ అవుతున్నా, ఫెయిల్ అవుతున్నా. జనవరి నుంచి అనుకుంటున్నా ఇప్పటికల్లా పక్కాగా చేస్తే హెల్త్ పరంగా సూపర్ ఉండదేమో, కానీ ఈ స్ట్రగుల్స్లో నుంచి నా మిగతా లైఫ్ అయినా చాలా చక్కగా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.